డామె బార్లెట్ ఒక విధవరాలు. ఆమెకు ఒక చిన్న కుమారుడు. ఆ ఇంట ఈ ఇంట పనిచేసి తన కుమారుణ్ణి పోషించుకుంటుంది. వారి జీవితంలో మరవలేని సంఘటన ఒకసారి జరిగింది. ఒక రాత్రిపూట వారికి చాలి చాలని భోజనం ఉంది. తల్లి కొడుకులు ఇద్దరు భోజనం చేస్తున్నారు. అమ్మ, ఆహారం అంతా అయిపోయింది కదా, రేపేం తింటాము? ఉదయం టిఫిన్ చేయడానికి కూడా ఏమీ లేదు కదా అన్నాడు. రేపటిని గురించి భయపడవద్దు జాన్, దేవుడు మనల్ని విడిచిపెట్టలేదు. మనం ప్రార్థన చేసి ఆయన జ్ఞాపకం చేసుకుంటాడనే నిశ్చయత కలిగి ఉందాం అంది తల్లి. తర్వాత వారిద్దరు కలిసి మోకరించి ప్రార్థన చేశారు. దేవుడు తన మంచితనాన్ని బట్టి వారి మీద జాలి చూపించి మరుసటి ఉదయకాలం ఆహారాన్ని పంపించాలని విజ్ఞప్తి చేశారు. తర్వాత తల్లి, బాబు, ఆయన నమ్మిన వారిని ఆయన ఎన్నడూ విడువడు కాబట్టి ఆయన మీద విశ్వాసం ఉంచి నిశ్చింతగా నిద్రపో అని నచ్చజెప్పి కుమారుణ్ణి నిద్రపుచ్చింది. తర్వాత కొంచెంసేపట్లో తనని తాను దేవునికి అప్పగించుకొని దేవుని మీద భారం వేసి నిద్రకు ఉపక్రమించింది. వేకువ జామున 4 గంటల సమయంలో ఆ బాలుడు నిద్ర నుండి మేల్కొని తల్లిని లేపి, అమ్మా, దేవుడు ఆహారాన్ని పంపించాడా అని అడిగాడు. పాపం అర్ధాకలితో పడుకున్నాడు కదా. లేదు నాయన, ఇంకా పంపించలేదు, నువ్వు నిద్రపో, అదే వస్తుందిలే అని చెప్పింది. బిడ్డతో పాటు తల్లి కూడా నిద్రపోయింది. ఇంకా తెల్లవారక ముందే ఎవరో తలుపు తట్టిన శబ్దం విని మేల్కొంది డామే బార్లెట్. ఒక స్త్రీ కిటికీలో నుండి చూసి, డామే బార్లెట్, నువ్వు వెంటనే లేవాలి. మార్టినమ్మ గారింట్లో పాలు తీయడానికి వచ్చే వ్యక్తికి ఒంట్లో బాగాలేదు కాబట్టి నీవు వచ్చి ఆవుల నుండి పాలు తీయాలి అని చెప్పింది. డామే బార్లెట్ మార్టినమ్మ గారి ఇంటికి వెళ్ళి ఆవులన్నిటి నుండి పాలు తీసింది. సాధారణంగా మార్టినమ్మ గారు టిఫిన్ పెట్టి పంపిస్తారు. ఆ దినం కూడా ఆమె ముందు టిఫిన్ పెట్టబడింది. కానీ తన కుమారుడు ఆకలితో అలమటిస్తుండగా తను ఎలా ఆహారం తినగలదు? ఆమెకు తినడానికి మనసు రాలే. అది గమనించిన మార్టినమ్మ, తినడం లేదేంటి, తిను డామే బార్లెట్ అంది. ఆమెకు వందనాలు చెప్పి అసలు విషయాన్ని బయలుపరిచింది. మీరు అనుమతించినట్లయితే ఈ ఆహారాన్ని ఇంటికి తీసుకొని వెళ్ళి నా బిడ్డకు పెడతానమ్మా అంది. అందుకు మార్టినమ్మ, ముందు నువ్వు తినమ్మా, నీ బిడ్డ కోసం ఇంటికి తీసుకెళ్ళడానికి నేను ఇస్తానులే అంది. ఆమె తిన్న తర్వాత మార్టినమ్మ గారు కుమారునికి టిఫిన్తో పాటు కొన్ని దినాలకు సరిపోయినటువంటి సరుకులు ఇచ్చి పంపించింది. డామె తిరిగి వస్తుండగా ఆమె హృదయం దేవుని పట్ల కృతజ్ఞతతో నిండిపోయింది. ఆమె కుమారుడు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. అతడు లేచిన వెంటనే ఆహారాన్ని చూసి గంతులు వేశాడు. దేవునికి వందనాలు చెల్లించి ఆహారాన్ని భుజించాడు. ఆ తల్లి కుమారుని తన ఒడిలో కూర్చోబెట్టుకొని, జాన్, జరిగిందాన్ని చూసావు కదా, మన ప్రార్థనను ఆలకించి దేవుడు ఎంత అద్భుతంగా సహాయం పంపించాడో. నీ జీవితంలో ఎన్నడూ ఈ సంఘటనని మర్చిపోకూడదు. ఎల్లప్పుడూ ఆయన మీద ఆధారపడి ఆయనకు కృతజ్ఞవై ఉండాలి అని చెప్పింది.